మొహమ్మద్ ప్రవక్త జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ వారి అడుగుజాడల్లో నడవాలని, అప్పుడే మనిషి జీవితానికి సార్థకత లభిస్తుందని వక్తలు అబ్దుల్ సత్తార్, మొహమ్మద్ వసూల్ రెహమాన్లు అన్నారు. తల్లిదండ్రుల పట్ల అందరూ దయ కలిగి ఉండాలన్నారు. మద్యం సేవించడం సమస్త చెడులకు మూలమవుతుందన్నారు. siddipet జిల్లా dubbaka లోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో dubbaka masjid కమిటీ, మండల masjid కమిటీ ఆధ్వర్యంలో jalsa siratun nabi కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా dubbaka masjid కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ ఖలీల్ తో పాటు మొహమ్మద్ ఖలీల్తో కలిసి వారు హాజరై మాట్లాడారు. మొహమ్మద్ ప్రవక్త బోధనలు, జీవిత సత్యాలను వాటిని ఆచరించి తమ జన్మ ధన్యం చేసుకోవాలని వారు సూచించారు. తల్లి పాదాల కింద స్వర్గం ఉందని, తండ్రి స్వర్గానికి ముఖద్వారం అన్నారు. పరాయి వారైనా తమ వారైనా వారి దగ్గర న్యాయం పలకాలని ప్రవక్త బోధించారన్నారు. కులమతాలకు అతీతంగా అందరితో సోదర భావంతో మెలిగిన నాడే ప్రవక్త చెప్పిన ఆచరణ సాధ్యమవుతుందన్నారు. మనం మన కోసం ఏది కోరుకుంటామో ఇతరుల పట్ల కూడా అదే కోరుకోవాలన్నారు. నీటిని వృధా చేయొద్దని, నది ఒడ్డున కూర్చున్నా సరే నీటి విలువ తెలుసుకొని మసులుకోవాలని మొహమ్మద్ ప్రవక్త బోధించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో వక్తలు నయీముద్దీన్, కలీముద్దీన్, ఫైజ్ జాఫర్, మొయిజుద్దీన్, యూసుఫ్ ఉద్దీన్ తో పాటు మండలాల్లోని అన్ని మసీదుల సదరులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు kathi karthika, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రపంచ మానవాళి కోసం అల్లాహు తాలా పంపినటువంటి చిట్టచివరి ప్రవక్త, మానవులందరి మహాప్రవక్త అయినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్రను ప్రజల ముందుకు ఉంచడానికి ఉద్దేశించినటువంటి ఈ కార్యక్రమము dubbaka గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో వచ్చినటువంటి అందరికీ కూడా శుభాశ శుభాభివందనములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. మరియు ప్రవక్త సల్లల్లాహు బోధించినటువంటి, ఆచరించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు మానవులలో ఒకవేళ వచ్చినట్టయితే ఈ మొత్తం మానవాళి కూడా సంతోషంతో, సుఖముతో, శాంతియుతంగా జీవించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో కులాలకు, మతాలకు అతీతంగా వచ్చినటువంటి జనసందోహానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించినటువంటి బోధనలు కులాలకు, మతాలకు అతీతంగా అందరికీ అవసరము అనేటువంటి విధానంతో ఇక్కడి ప్రసంగికులు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో వచ్చినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నా.
దీని యొక్క అర్థము దేవుని యొక్క శాంతి కారుణ్యము మనందరి మీద హర్షించుగాక. ఈరోజు dubbaka గ్రామంలో మన dubbaka జామియా masjid కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సిరాతున్ నబీ జల్సా యొక్క సందర్భంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ ప్రసంగికులు అలా ఎడ్యుకేషన్ సొసైటీ సదరు యూసుఫ్ సాబ్ గారు మరియు కరీంనగర్ నుంచి మరియు మెదక్ నుంచి ఆ, ప్రముఖులు కూడా ఈ యొక్క జమాత్ ఇస్లాం సంబంధించిన ప్రముఖులు కూడా వచ్చి ఇక్కడ ఈ యొక్క వేదికను అలంకరించడం జరిగింది. ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత చరిత్ర, వారి జీవితం యొక్క వెలుగులో మనం ఏ విధంగా జీవించాలి, ఏమిటి వారి జీవితం, మనిషి యొక్క ఆదర్శం ఏంటి అనే విషయం గురించి ఇక్కడ చాలా చర్చనీయాంశంగా చాలా బ్రహ్మాండంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరికీ అంటే కులాల మతాలకు మతాలకు అతీతంగా సర్వ మానవులందరికీ ఈ యొక్క ఉద్దేశం సందేశాన్ని ఇవ్వటం ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది సభ్యులు కూడా వచ్చి పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమం యొక్క విజయవంతం జరిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. అస్సలాము అలైకుం.